అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manamtv. నేను మీ మనోజ్. అల్లూరి జిల్లాలో మరో ఘోర బస్సు ప్రమాదం జరిగింది. స్పాట్లోనే 15 మంది చనిపోయిన పరిస్థితి. మృతులంతా చిత్తూరు జిల్లా వాసులు అండ్ బెంగళూరు వాసులు. సో చిత్తూరు నుంచి మారేడుమిల్లి బస్సు బయలుదేరింది. ఇది విఘ్నేశ్వర ట్రావెల్స్ బస్సు. ఒకసారి మనం విజువల్స్లో చూసుకోవచ్చు ఎంత దారుణంగా ఆ బస్సు పడిపోయిందో. మృతులంతా కూడా సీనియర్ సిటిజన్లు ఎక్కువ ఉన్నారు. నిజంగా రోడ్డు ప్రమాదాలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. తాజాగా ఏపీలోని అల్లూరు జిల్లాలో బస్సు ప్రమాదం చోటు చేసుకుంది. విఘ్నేశ్వర ట్రావెల్స్ బస్సు అదుపు తప్పి లోయలో పడిపోయింది. ప్రమాద సమయంలో బస్సులో 36 మంది ప్రయాణికులు ఉన్నారు. సో చింతూరు టు మారేడుమల్లి, మా చింతూరు ఏదైతే ఘాట్ రోడ్ ఉంటుందో, సో ఆ ఘాట్ రోడ్లో ఈ ప్రమాదం జరిగింది. సో ఇప్పటి వరకు 15 మంది మృతి చెందారు. ఇంకా దాదాపుగా ఒక 20 మందికి గాయాలయ్యాయి. సో బస్సు అరకు నుంచి భద్రాచలం వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగింది. అయితే తెల్లవారుజామున 4:30 ప్రాంతంలో ఘాట్ రోడ్లో అదుపు తప్పి బస్సు బోల్తా పడింది. విజువల్ చూస్తుంటే బస్సు మొత్తం బోల్తా పడినట్టు కనిపిస్తుంది చూడండి ఒకసారి. అంటే ఒక్కసారిగా ఆ ఘాట్ నుంచి పక్కెళ్ళిపోయింది. అండ్ చాలామంది ప్రయాణికులు ఊపిరాడక మరణించారు. ఒకరిపై ఒకరు పట్టడంతో పాటు బస్సు బరువు కూడా ప్రమాదానికి ఒక కారణంగా మారింది. ఇక ఎవరైతే గాయపడిన వారు ఉంటారో వారందరినీ చింతూరు అక్కడ హాస్పిటల్కి తరలించారు. ప్రమాద సమయంలో బస్సులో 36 మంది ప్రయాణికులు ఉన్నారు. సో విఘ్నేశ్వర ట్రావెల్స్ సంబంధించిన బస్సు బోల్తా పడింది. ప్రమాదంలో గాయపడిన వాళ్ళని అక్కడ చింతూరు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. అండ్ ఇప్పటివరకు 15 మంది చనిపోగా 20 మంది గాయపడగా ఇద్దరి పరిస్థితి విషమంగా ఉందని కూడా వైద్యులు చెప్తున్నటువంటి పరిస్థితి. అండ్ తీవ్రంగా గాయపడ్డ వారిని భద్రాచలం తరలించేందుకు ఏర్పాట్లు చేశారు అధికారులు. 8 అంబులెన్సుల్లో గాయపడ్డ వారిని చింతూరుకు తరలించారు. ప్రమాద సమయంలో డ్రైవర్లతో కలిపి బస్సులో 36 మంది ఉన్నారు. ప్రమాద ఘటన జరిగిన తర్వాత చాలాసేపు వరకు సహాయక చర్యలు అందలేదని కూడా తెలుస్తుంది. ఎందుకంటే ఒకవేళ సహాయక చర్యలు ఘాట్ రోడ్డు కమ్యూనికేషన్ కరెక్ట్గా ఉంటుందో, పొగమంచు, సో ఇన్ఫర్మేషన్ ప్రాపర్గా ఎవరిచ్చారో కూడా అర్థం కాని సిచ్యువేషన్ అనమాట. మరి వెనకాల వచ్చే వాళ్ళు ఇచ్చారా లేకపోతే ఆ స్పాట్లో ఉన్న వాళ్ళు ఇచ్చారా అనేది తెలియలేదు ఇంకా. కానీ ప్రమాద ఘటన జరిగిన వెంటనే కనుక రెస్క్యూ జరిగి ఉంటే కొంతమంది ప్రాణాలనైనా మనం రక్షించుకోగలిగే వాళ్ళం. సో దీనికి చాలా కారణాలు.
ఒకే రీజన్ కాదు, చాలా కారణాలతో అయ్యాయి. సో ప్రమాద స్థలం దట్టమైన అడవి కావడంతో భారీగా చలి కూడా ఉంది. దీంతో క్షతగాత్రులు వణికిపోయారు. దాదాపు గంట గంటన్నర తర్వాత కానీ సహాయక చర్యలు అందలేదు. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. సిగ్నల్ లేని ప్రాంతం కావడంతో 108 అంబులెన్స్ కూడా సమాచారం ఆలస్యంగా వెళ్ళిందని చెప్తున్న పరిస్థితి అక్కడ స్పాట్లో ఉన్నవాళ్ళు. సో దట్టమైన పొగమంచుతో దారి కనిపించకపోవడమే ప్రమాదానికి కారణమని కూడా తెలుస్తుంది. మలుపు దగ్గర డ్రైవర్ బస్సును కంట్రోల్ చేయలేకపోయారని, ఘాట్ రోడ్లో జర్నీ డ్రైవర్కు కొత్త కావడం వల్లే బోల్తా కొట్టిందా అన్న అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. అండ్ ప్రమాదానికి కారణాలపై ఇంకా స్పష్టత రావాల్సి ఉంది. ఏదేమైనప్పటికీ ఘాట్ రోడ్ ప్రమాదంలో మృతులంతా చిత్తూరు, బెంగళూరు వాళ్ళని తెలుస్తోంది. శ్రీకూర్మం నుంచి భద్రాచలం వరకు పుణ్యక్షేత్రాలు కవర్ చేసేలా ప్రైవేట్ ట్రావెల్స్లో టూర్కి 36 మంది బయలుదేరారు. సో నిన్న రాత్రి అరకు నుంచి భద్రాచలం వస్తుంటే ప్రమాదం జరిగింది. బస్సులో బెంగళూరు వాళ్ళు 12 మంది, చిత్తూరు వాళ్ళు 24 మంది ఉన్నారు. ఒకసారి ఆ యొక్క ప్రమాద దృశ్యాలు మనం చూస్తున్నాం. ఎంత దారుణంగా జరిగిందంటే ఘటన. సో మృతులంతా కూడా సీనియర్ సిటిజన్స్ వాళ్ళంతా. సో ఇద్దరు డ్రైవర్లు సహా, యాక్చువల్లీ ఈ బస్సు ప్రైవేట్ ట్రావెల్ సంబంధించింది విఘ్నేశ్వరకి. అండ్ ఈ బస్సు భద్రాచలం, అన్నవరం ఇవాళ ఇవన్నీ కవర్ చేస్తున్నలాగా వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు. అండ్ ఫైనల్గా మారేడుమిల్లి వాళ్ళ లాస్ట్ డెస్టినేషన్, అక్కడే వాళ్ళు అనంత లోకాలకు వెళ్ళిపోవడం జరిగింది. మారేడుమిల్లి సమీపంలో లోయలో పడింది విఘ్నేశ్వర ట్రావెల్స్ బస్. ఒకసారి చూసుకోవచ్చు అక్కడ ఒక పక్కేమో ఆ విజిబిలిటీ లేదు, కనీసం చాలా ఇబ్బందిగా ఉంది. అండ్ ఆ విఘ్నేశ్వర ట్రావెల్స్ సంబంధించిన డ్రైవర్ కూడా, సో అంటే అతని ఘాట్ రోడ్స్ కొంచెం కొత్త అని కూడా మనకి అందుతున్న సమాచారం. సో ఏదేమైనప్పటికీ సీనియర్ సిటిజన్స్ 15 మంది చనిపోవడం, వాళ్ళంతా బెంగళూరు వాసులు, సగం మంది చిత్తూరు వాళ్ళు ఉన్నారు. సో వీళ్ళంతా అనంత లోకాలకు వెళ్ళిపోయారు. 24 మంది చిత్తూరు వాళ్ళు అండ్ 12 మంది బెంగళూరు సంబంధించిన వాళ్ళు. ఈ బస్సు వచ్చేసి విఘ్నేశ్వర ట్రావెల్ సంబంధించిన బస్సు ఇది. దాదాపుగా నిన్న రాత్రి బయలుదేరింది. ఈ బస్సు నెంబర్ వచ్చేసి AP 39 UM 6543. Bhadrachalam నుంచి అన్నవరం వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగింది. సో ఈ ఘటనపై ఇప్పటికే ఏపీ సీఎం Chandrababu నాయుడు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. Pawan kalyan, నారా లోకేష్, సో వీళ్ళంతా ట్వీట్స్ చేస్తున్న పరిస్థితి. క్షతగాత్రులకు మరింత మెరుగైన వైద్యం అందించాలని కూడా వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి. అండ్ నిజంగా లాస్ట్ డెస్టినేషన్కి మారేడుమిల్లికి వెళ్ళే సమయంలోనే ఇలా జరగటం నిజంగా బాధాకరం. ఎందుకంటే ఆల్రెడీ వీళ్ళు చాలా డెస్టినేషన్ పాయింట్స్ అన్నీ కవర్ చేశారు. సో ఒక మారేడుమిల్లి ప్రయాణం వాళ్ళ జీవితాలని మలుపు తిప్పేసిందని చెప్పుకోవచ్చు. ఒకసారి ఆ విజువల్ చూసుకోవచ్చు మనం. అసలు బస్సు ఎంత ఇదిగా పల్టీ కొట్టేసిందో. నిజంగా లోపల ఉన్న వాళ్ళకి అసలు నాకు తెలుసు చాలామందికి ఊపిరాడక చనిపోయి ఉంటారు. ఎందుకంటే వీళ్ళకి లగేజ్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. బేసిక్గా ఇటు క్యాబిన్ లగేజ్ ఉంటుంది, ఇటు వాళ్ళ హ్యాండ్ బ్యాగ్లు కావచ్చు, లేకపోతే లగేజ్ బ్యాగులు కావచ్చు, మొత్తం క్యాబిన్లో పెట్టారు కదా, సరిపోదు. అందుకనే బస్సు ఓవర్లోడు. అండ్ that ఆ డ్రైవర్కి ఘాట్ రోడ్ ఎక్స్పీరియన్స్ ఉందా లేదా అన్నది కూడా ఇక్కడ ఒక పాయింట్ అనమాట. ఎందుకంటే చాలామంది ప్రైవేట్ ట్రావెల్స్ వాళ్ళు నార్మల్గా ఇంకా హైవేలే కదా అని చెప్పి ఒక ఉంటే ఒక డ్రైవర్ని పంపిస్తారు, లేదంటే ఆల్టర్నేట్గా ఒక కండక్టర్ని ఇస్తారు. లైక్ అంటే చేంజ్ ఓవర్ కోసం దూర దూర ప్రాంతాలు, కనీసం ఒక 400 కిలోమీటర్ల పైగా ప్రయాణించే బస్సులు, హైదరాబాద్ టు వైజాగ్ కావచ్చు, చిత్తూరు కావచ్చు, బెంగళూరు కావచ్చు, చెన్నై కావచ్చు. సో ఇలాంటి డెస్టినేషన్కి వెళ్ళే ప్రైవేట్ ట్రావెల్స్ సరే వాళ్ళు బస్సు ఫిట్నెస్ ఉందా లేదంటే అంతా టెక్నికల్గా అంతా బాగుందా అనేది పక్కన పెడితే, ఏదో మళ్ళీ ఎవరన్నా బస్సుని సీజ్ చేస్తారేమో అనే భయంతో ఇంకొక ఆల్టర్నేట్గా ఇంకొక కండక్టర్ని పెడతారు. వీళ్ళిద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు క్యాబిన్లో. సో అంతా సేఫ్గా అవుతాయి. కానీ రీసెంట్గా జరిగిన ప్రమాదాలన్నీ కూడా డ్రైవర్ అప్రమత్తతో లేకపోవడం వల్లనే చాలా అంటే చాలా ప్రమాదాలు జరిగాయి నిజంగా. సో అంతకుముందు కర్నూలు ఘటన కావచ్చు, తర్వాత చేవెళ్ళ ఘటన కావచ్చు. సో ఇలాంటివి మొత్తం డ్రైవర్లలో ఒక అంటే ఏమైతే మనకేంట్లే అనే ఒక భావన నిజంగా కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. వీళ్ళకి ప్రాపర్ ట్రైనింగ్ ఇవ్వాలి అని ఎన్నిసార్లు మా ప్రైవేట్ ట్రావెల్స్ని హెచ్చరించినా సరే కనీసం ఎవరు పట్టించుకోని పరిస్థితి. కర్నూలు ఘటన తర్వాత నిజంగా స్లీపర్ బస్సులు ఏవైతే ఉంటాయో వాటన్నిటిపైన ఒక పక్కా నిఘా ఉంచింది ఏపీ కావచ్చు, తెలంగాణ సర్కార్ కావచ్చు. కానీ అవి కొద్ది రోజులు మాత్రమే పరిమితమయ్యాయి. దాని తర్వాత డ్రైవర్లకే అప్రమత్తం ఉండాలి, వాళ్ళు ప్రమాద సమయంలో చాకచక్యంగా ఉండాలి, ప్రయాణికులు సేఫ్టీ పట్టించుకోవాలి అని చెప్పి చాలామంది అనలిస్టులు ఇంకా మీడియా గగ్గోలు పెట్టిన తర్వాత సో ఆర్టీ అధికారులు మళ్ళీ రోడ్లపైకి వచ్చి కొరడా జులిపించారు, కొన్ని బస్సులను సీజ్ చేశారు ఏదో నామమాత్రంగా. దాని తర్వాత అసలు ఫిట్నెస్ లేని బస్సులు ఎక్కడెక్కడో రిజిస్ట్రేషన్ వచ్చి ఇక్కడ ఏపీ తెలంగాణలో తిరిగే బస్సుల్ని కనీసం అలా పట్టించుకుని పాపాన పోలేదు బేసిక్గా చెప్పాలంటే. సో ఇప్పుడు మళ్ళీ విఘ్నేశ్వర ట్రావెల్స్ బస్సు దాదాపుగా 15 మంది స్పాట్లోనే చనిపోయారు. ఇక్కడ బాధాకరమైన విషయం ఏంటంటే వాళ్ళు ఊపిరి ఆడక చనిపోయారు. డ్రైవర్ అప్రమత్త ఇవన్నీ పక్కన పెడితే సరైన సమయంలో వైద్యం అందక, ఇప్పుడు తాజా సమాచారం ప్రకారం సరైన సమయంలో వాళ్ళకి వైద్యం అందక దాదాపుగా ముగ్గురు చనిపోయారంట స్పాట్లోనే. ఒకవేళ వాళ్ళని బస్సు యాక్సిడెంట్ అయిన 1.5 అవర్ తర్వాత అంబులెన్స్లు రావడం, అండ్ వీళ్ళకి కూడా నిజంగా ఫేట్ బాగాలేదని చెప్పాలి. జీరో విజిబిలిటీ, ఫుల్ చలి, మంచు, that ghat road, అసలు కమ్యూనికేషన్ ఉండదు. సో మరి ఎవరైతే ఫోన్ చేశారో కానీ నిజంగా కొంచెం ముందు చేసి ఉంటే ఒకవేళ ఆ మూడు ప్రాణాలు కూడా మనం రక్షించుకునే వాళ్ళం. సో ఇప్పటికే ప్రభుత్వం కూడా స్పందిస్తోంది, మృతుల కుటుంబాలకు ఎక్స్గ్రేషియా కూడా ప్రకటిస్తున్నారు. అండ్ దాంతోపాటుగా క్షతగాత్రులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ మెరుగైన వైద్యం అందించాలని కూడా ప్రభుత్వం చెప్తున్న పరిస్థితి. సో బస్సులో 32 మంది ఉన్నారు. సో ఎవరైతే బతికి బయట బట్టకట్టిన వాళ్ళు ఉన్నారో అక్కడ టర్నింగ్ పాయింట్లో బ్రేక్ ఫెయిల్ అయింది అన్నట్టు కూడా వాళ్ళు చెప్తున్నటువంటి సమాచారం. సో సండే సాటర్డే ఈవినింగ్ బయలుదేరాము. ఎక్కడి నుంచి 7th morning వచ్చినట్టుగా తెలుస్తుంది. దాని తర్వాత ఇక మారేడుమిల్లి లాస్ట్ పాయింట్, ఆ డెస్టినేషన్ అయిపోయిన తర్వాత వీళ్ళు బ్యాక్ టు చిత్తూరు వెళ్ళిపోవాలి. సో దీంట్లో బెంగళూరు వాసులు ఒక 12 మంది ఉన్నారు, చిత్తూరు వాసులు ఒక 15 మంది ఉన్నారు. సో వీళ్ళంతా కూడా నిజంగా అనంతలోకాలకు వెళ్ళిపోయారు. ఎక్స్పెక్ట్ చేయలేదు వాళ్ళు నిజంగా. ఎందుకంటే ఆ ఘాట్ రోడ్డు వాళ్ళని అంత ఇబ్బంది పెడుతుందని కూడా వాళ్ళంతా ఎక్స్పెక్ట్ చేయని పరిస్థితి. సో ఏదేమైనప్పటికీ నిజంగా విఘ్నేశ్వర ట్రావెల్కి సంబంధించిన ఈ బస్సు బోల్తా పడటం, తాజా సమాచారం మేరకు ఏదైతే ఘటన జరిగిన తర్వాత లోయలో బస్సు పడింది. సో బస్సు పడ్డ తర్వాత ఆ యొక్క బస్సు బరువుకి అండ్ ఊపిరాడక, సో ఆ చలికి స్పాట్లోనే చనిపోయారు కదా. ఎవరైతే క్షతగాత్రులు ఉన్నారో ఒకళ్ళిద్దరు కూడా దొరకలేదంట సమాచారం. సో ఏదైతే ఆ లోయలో పడిపోయారు, సో వాళ్ళ కోసం కూడా రెస్క్యూ ఆపరేషన్ జరుగుతుంది. నిజంగా హ్యాపీగా చక్కగా మారేడుమిల్లి వెళ్ళి ఆ అడవి అందాలను చూసి బయటికి వద్దాం అనుకున్న ఈ 15 మంది అనంతలోకాలకు వెళ్ళిపోయారు. నిజంగా బాధాకరం. పొద్దున్నే అసలు ఇలాంటి వార్త అసలు వింటాం అనుకోలేదు. పాపం వాళ్ళ కుటుంబాలు నిజంగా గుండెలు అవిసేలా రోధిస్తున్నాయి. ఇలా జరిగింది ఏంటి అని చాలామంది ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నిజంగా వాళ్ళ బాధ వర్ణించలేంది పాపం. ఎందుకంటే వాళ్ళంతా సీనియర్ సిటిజన్స్ అయినప్పటికీ వాళ్ళకి ఫ్యామిలీస్ ఉంటాయి, వాళ్ళకి పిల్లలు ఉంటారు, మనవళ్ళు మనవరాళ్ళు. సో చాలా ఎమోషన్స్ ఉంటాయి వాటి వాటి చుట్టూ. సో అలాంటి 15 మంది ఒకే ప్రమాదంలో చనిపోయారంటే ప్రమాద తీవ్రత నిజంగా చాలా పెద్దది. బస్సు విఘ్నేశ్వర ట్రావెల్స్ సంబంధించిన బస్సు లోయలో పట్టడం గురించి మీరేమనుకుంటున్నారు? మస్తుగా కామెంట్ చేయండి. అండ్ ప్రభుత్వానికి మీరిచ్చే సూచన సలహాలు, ప్రైవేట్ ట్రావెల్స్కి మీరిచ్చే ఒక సజెషన్ కూడా మస్ట్గా కామెంట్ చేయండి.